Welcome to Siti Cable Hathway News. ముందుగా హెడ్లైన్స్. రైతుల సంక్షేమానికి సహకార బ్యాంకులు ఉపయోగపడాలి సూచించిన రాష్ట్ర మంత్రివర్యులు డి శ్రీధర్ బాబు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంలో పాల్గొన్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. సింగరేణిలో బొగ్గును వెలికి తీయడానికి అయ్యే ఖర్చును తగ్గించుకోవాల్సిన అవసరం ఉందన్న R G one G M Lalit Kumar. Ramagundam N T P C Aryavysya సంఘం అధ్యక్ష పదవికి నామినేషన్ వేసిన రావికంటి వరప్రసాద్. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంలో గౌరవ రామగుండం శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజ్ ఠాకూర్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సివిల్స్ పరీక్షలకు సిద్ధమవుతున్న యువతకు మార్గనిర్దేశం, సౌకర్యాల కల్పన లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఉత్తమ శిక్షణ పథకాలలో ఒకటిగా నిలుస్తోంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు విద్యార్థులతో ముఖాముఖి చర్చ నిర్వహించారు. ఈ చర్చలో ఆయన మాట్లాడుతూ సివిల్స్ పరీక్షలు భారతదేశంలో అత్యంత ప్రాముఖ్యమైన పోటీ పరీక్షల్లో ఒకటి. అభ్యాసానికి సరైన దిశ, క్రమశిక్షణ, పట్టుదల ఉంటే ఎలాంటి పోటీనైనా అధిగమించవచ్చు. ఈ అభయహస్తం కార్యక్రమం ద్వారా మన యువతకు ప్రేరణ కాకుండా అత్యుత్తమ మార్గదర్శకత్వం, వనరులు అందుబాటులోకి వస్తాయని తెలిపారు.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, పెద్దలు ఆర్ఎండ్బి శాఖ మంత్రులు వెంకన్న గారు, పెద్దలు మంత్రివర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టన్న గారు మరి ఓ నిర్ణయం తీసుకొని గతంలో ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేయడం నిజంగా గతంలో ఎప్పుడు ఎక్కడ జరిగినటువంటి ఒక కార్యాచరణ. దీని ఉద్దేశం ఈ రాష్ట్రం నుంచి ప్రతి ఒక్క చదువుకునే ఉన్నత స్థాయిలో వారికి రావడానికి పూర్తి స్థాయిలో ప్రోత్సహించే భాగంలో ఇవి చేస్తా ఉన్నాం. ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, పోయినసారి సుమారుగా నూట యాభై మందికి ఇస్తే దాంట్లో పది మంది వరకు ఐఏఎస్ అయినారు, తతిమ వారు ఇంకా వేరే అధికారులు అయినారని చెప్పి. ఈసారి సుమారుగా రెండు వందల మందికి ఇచ్చే కార్యక్రమంలో నేను మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నా, మీరందరూ అత్యున్నత స్థాయిలో ఖచ్చితంగా మీ టార్గెట్ని రీచ్ అయ్యి సక్సెస్ఫుల్గా ఐఏఎస్ ఆఫీసర్గా ఇంకో అధికారులుగా రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, సింగరేణిని అత్యున్నతమైన స్థానంలో పెట్టడానికి మా భట్టన్న గారు నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. కేవలం బొగ్గులోనే కాదు, విద్యుత్ ఉత్పత్తి, దాంతోపాటు ఇతర ఖనిజాల్లో కూడా సింగరేణిని విస్తరింపజేయాలని మరి బలమైనటువంటి అధికారులను ఈరోజు ఒక టీంగా ముందుకెళ్తా ఉన్నారు. గతంలో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కాంట్రాక్ట్ కార్మికులను గుర్తించి వారికి కూడా బోనస్లో భాగస్వామ్యం ఇచ్చి అనేక ప్రాంతాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి గ్రాడ్యుయేట్లు, ఐటీఐలు, డిప్లొమాలు ఉండి పోస్ట్ గ్రాడ్యుయేట్లు చేసి ఉద్యోగాలు రాని వారికి ఆ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమంలో కూడా సింగరేణిని భాగస్వామ్యం చేస్తూ ముందు తీసుకుపోయే కార్యక్రమం చేస్తా ఉన్నారు. నా కాన్స్టిట్యున్సీలో కూడా జరుగుతూ ఉంది. దాంతోపాటు medical college, cath lab centres, ఇది గర్వంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సింగరేణి కార్మికుడు ఇంకెవరో ఆ ప్రాంతంలో ప్రమాదం ఉండి గుండెపోటు వస్తే కరీంనగర్కో లేదా హైదరాబాద్కో షిఫ్ట్ అయ్యే లోపల అంబులెన్స్లో చనిపోయేటువంటి పరిస్థితి. అవి లేకుండా అద్భుతమైన మెడికల్ ఫెసిలిటీస్తో పాటు ఇలా క్యాత్ ల్యాబ్ కూడా ఏర్పాటు చేసి ఎంప్లాయీస్తో పాటు సామాన్యులకు కూడా దాంట్లో ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి కార్యాచరణ తీసుకున్నందుకు యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ భట్టి విక్రమార్క గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి యావత్ తెలంగాణ ప్రజల పక్షాన, సింగరేణి కార్మికుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏవైతే సింగరేణి బొగ్గు గనుల్లో నగరాలు ఉన్నాయో, బొగ్గు తీసిన తర్వాత వదిలిపెడతారో ఆ నగరాలను కూడా శాశ్వతంగా ప్రజలు ఆ ప్రాంతంలో నివాసం ఉండే విధంగా అభివృద్ధి చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు మరి క్యాబినెట్ ఈరోజు నిర్ణయం తీసుకొని దానిపై కూడా ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నందుకు గాను వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, పర్యావరణాన్ని కూడా కాపాడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందరికీ యజమాన్యం ఇంకా పూర్తి స్థాయిలో సింగరేణిని అత్యద్భుతంగా ముందుకు రాణిస్తూ భవిష్యత్ తరాలకు బంగారు బాట వేసేటువంటి మీలాంటి వారిని ప్రోత్సహించినందుకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుస్తూ, ఈ అవకాశం మీతో అందరితో కలిసే అవకాశం వచ్చినందుకు భట్టన్న గారికి ధన్యవాదాలు. Thank you.
సింగరేణి సంస్థను అభివృద్ధి పథంలో నడపడం కోసం మారుతున్న టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉత్పత్తిని పెంచడంతో పాటు బొగ్గును వెలికి తీయడంకు అయ్యే ఖర్చును తగ్గించుకోవాల్సిన అవసరం ఉందని ఆర్జీ వన్ జీఎం లలిత్ కుమార్ అన్నారు. ఆర్జీ వన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో సోమవారం నిర్వహించిన మల్టీ డిపార్ట్మెంట్ సమావేశంలో G M S O two G M Anjaneya Prasad, personnel manager Ravinder Reddy Singareni సంస్థ నష్టాలను అధిగమిస్తూ లాభాల్లోకి రావడానికి చేపట్టాల్సిన విధానాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మీడియాకు వివరించారు. సింగరేణి సంస్థలో బొగ్గు నాణ్యతను పెంచుకోవాలని, మార్కెట్ను పెంచుకునే విధంగా బొగ్గు ఉత్పత్తిని పెంచాలని అన్నారు. భూగర్భ గనుల్లో ఉత్పత్తిని పెంచడం ద్వారా సంస్థకు లాభాలు వస్తాయని తెలిపారు. గనుల్లో ఉత్పత్తిని పెంచే అవకాశాలున్నా కొన్ని కారణాల కారణంగా మనం తక్కువ ఉత్పత్తిని సాధిస్తూ వస్తున్నామని, అధిక పని గంటలు యంత్రాలను వినియోగం చేసుకునే అవకాశం ఉన్నా కూడా ప్రతిరోజు ఆరు గంటల లోపే యంత్రాలను వినియోగిస్తున్నామని, యంత్రాల వినియోగాన్ని పెంచుకోవాలని సూచించారు. ఈ విషయాలను రేపటి నుంచి ప్రతి గనిపై ప్రతి డిపార్ట్మెంట్లో మల్టీ డిపార్ట్మెంట్ సమావేశాలు నిర్వహించి కార్మికులకు, అధికారులకు వివరించడం జరుగుతుందని తెలిపారు.
ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు ఆర్జీవన్ జిఎం కుమార్ గారికి, అలాగే ప్రెస్ అండ్ మీడియా మిత్రులకు, ఆల్ ఆఫీసర్స్కి, అలాగే ఐఈడి డిపార్ట్మెంట్ హెచ్ఓడి ప్రసాద్ గారికి, పర్సనల్ డిపార్ట్మెంట్ రవీందర్ రెడ్డి గారికి, అందరికీ ఏఐటిసి బ్రాంచ్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, మల్టీ డిపార్ట్మెంటల్ ప్రోగ్రామ్ సింగరేణిలో గత ఏడు ఎనిమిది సంవత్సరాలు నడిపినటువంటి పరిస్థితులలో లాస్ట్ ఇయర్లో సిఎండ్ఎండి గౌరవనీయులు బలరాం గారు వారు నిర్ణయం తీసుకొని మల్టీ డిపార్ట్మెంట్ ప్రోగ్రాములు సింగరేణి కంపెనీకి కార్మికులను ఉద్దేశించి కార్మికుల యొక్క ఆలోచన తీరు మార్చే విధంగా కంపెనీ మీద పడుతున్నటువంటి భారము, లాభ నష్టాలు, ప్రొడక్షన్ ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ మీద వచ్చేటువంటి ఆదాయ నష్టాల మీద మల్టీ డిపార్ట్మెంట్ ఈ యొక్క సింగరేణిలో మంచిగా పనిచేస్తున్న ఉద్దేశంతో లాస్ట్ ఇయర్లో కూడా సింగరేణి వ్యాప్తంగా అలాగే ఆర్జీవన్ ఏరియాలో మల్టీ డిపార్ట్మెంట్ ప్రోగ్రాంలు డిపార్ట్మెంట్ల మీద బాయిల మీద జరిపి మనకు వస్తున్నటువంటి ఆర్జీవన్లో వస్తున్నటువంటి లాభము నష్టము, మెటీరియల్ మెటీరియల్ ఎంత వస్తుంది, ఎంత పోతుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా మల్టీ డిపార్ట్మెంటల్ ద్వారానే ప్రతి కార్మికునికి అధికారికి తెలియపరచాల్సింది ఉంటుంది, తెలియపరుస్తూ ఉన్నారు. దీనికి ఏఐటీసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క మల్టీ డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్ను కొనసా ఈ సంవత్సరం కూడా కొనసాగిస్తున్నాము. ఈ సంవత్సరం ఉన్నటువంటి మనకు నిర్దేశించినటువంటి ప్రొడక్షన్ డెబ్బై రెండు మిలియన్ లక్షల టన్నుల బొగ్గును మన ఆర్జీవన్కు సంబంధించినటువంటి లక్ష్యాలను అధిగమిస్తూ కార్మికులకు ఎలాంటి చిన్న దెబ్బ తాకకుండా అండర్గ్రౌండ్లో మైన్లో కానీ ఓసీలో కానీ ఎలాంటి అపాయం జరగకుండా మంచి యంత్రం. ఇక్కడ రెండు కంటిన్యూస్ మైనర్స్ ఉన్నాయి. జీడీకే లెవెల్ ఇంక్లైన్లు, ఎల్హెచ్డీలు, ఎల్ ఎల్హెచ్డీలు, ఎస్డిఎల్ కూడా ఇక్కడ ఇక్కడ వన్ ఇంక్లైన్లో, టూ ఇంక్లైన్లో, త్రీలో నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా ప్రమాదాలకు తావీయకుండా మంచి ప్రొడక్షన్ తోటి, ప్రొడక్టివిటీ తోటి నాణ్యత గల బొగ్గును తీసుకొని ముందుకు పోయి మన కంపెనీ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని వివిధ రంగాలలో కూడా మన కంపెనీ పోతా ఉంది. అలాగే ఇవాళ సోలార్ సోలార్ విద్యుత్ విద్యుత్ కూడా ఎస్టీపీపీ లాంటి మన కంపెనీకి ఇంకా ముందుకు పోతుంది. కాబట్టి మన కంపెనీని కాపాడుకునే బాధ్యత కార్మికుల పైన, అధికారుల పైన, పాత్రికేయుల కూడా ఉన్నదని తెలియపరుస్తూ నాకు అవకాశం మీ అందరికీ మరొక మారు ఆర్జీవన్ బ్రాంచ్ కమిటీ తరఫున కృతజ్ఞతలు ముగిస్తాను.
అందరికీ నమస్తే. సింగరేణి కాలరీస్ చైర్మన్ బలరాం నాయక్ గారి యొక్క ఆదేశాల మేరకు ఆర్జీ వన్ ఏరియాలో ఇట్లా ప్రెస్, పాత్రికేయులు, మీడియా మరియు హెచ్ఓడీలందరితోని పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. యూనియన్ ప్రతినిధులు కూడా హాజరయ్యారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే కంపెనీ పరిస్థితులు, ఒక మనము ఉత్పత్తి చేయడానికి అవుతున్న ఖర్చులు, మనం అమ్ము అమ్ముతే అయితే వస్తున్న ఎంత వస్తున్నది, లాభాలు నష్టాలు కానీ, అట్లనే లోపాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, సరి చేసుకోవాల్సిన ఎక్కడెక్కడ ఉన్నాయి, అట్లనే ఈ మార్కెట్ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వీటన్నిటిని కూడా వివరంగా చర్చించడం జరిగింది. కార్పొరేట్ నుంచి ఇట్లా పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ రావడం జరిగింది. ఏరియా ప్రతి గని యొక్క ప్రతి పని మైన్లో కూడా ఉత్పత్తి ఖర్చు ఎట్లా ఉంది, అమ్మకం ధర ఎంత వస్తున్నది, లాభము నష్టము, లోపాలు సరి చేసుకోవాల్సినవి, ఇవన్నిటిని చర్చించడం జరిగింది. రేపటి నుంచి అన్ని గనుల మీద, డిపార్ట్మెంట్ల మీద కూడా ఈ మల్టీ డిపార్ట్మెంట్ కమిటీలు విజిట్ చేసి వర్కర్లు, సూపర్వైజర్లు, అధికారులు, యూనియన్ ప్రతినిధులతో ఇది మరింత వివరంగా చర్చించబోతున్నాం. చేసుకొని వాళ్ళ నుంచి సలహాలు తీసుకోవడం కానీ, ఇటు మేనేజ్మెంట్ యొక్క అబ్జర్వేషన్స్ కానీ చెప్పి ఇటు మెరుగుపరచడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. గత మల్టీ డిపార్ట్మెంట్ తర్వాత జీడీకే లెవెన్ ఇంక్లైన్లో మూడో కంటిన్యూస్ మైన్ పెట్టాలని సలహా వచ్చింది. చైర్మన్ గారు చెప్పిన మీదట ఈ నెలలో దాన్ని దాని టెండర్లు ఫ్లోట్ అవుతున్నాయి. మా అంచనా సుమారు అది కనుక చేసినట్టే నూట పది కోట్ల నష్టాన్ని ఒక యాభై అరవై కోట్ల నష్టం తగ్గించే అవకాశం ఉంది. ఈ రకంగా మల్టీ డిపార్ట్మెంట్ల ద్వారా ఖర్చును తగ్గించుకుంటూ, ఉత్పాదకతను పెంచుకుంటూ వివిధ రకాల చర్యలు తీసుకుంటునే యొక్క కార్యక్రమం.
పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ ఆర్య వైశ్య సంఘం అధ్యక్ష పదవికి సోమవారం రావికంటి వరప్రసాద్ నామినేషన్ వేశారు. ఈ మేరకు ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ నుండి ఆర్యవైశ్య కుల సంఘం సభ్యులతో కలిసి ర్యాలీగా బయలుదేరి గ్యాస్ గోదాం సమీపంలోని నామినేషన్ కార్యాలయంకు చేరుకుని Aryavysya election convener Drakshapalli Srinivas, committee సభ్యులు వెంకటేశ్వర్లు, సురేష్, ఏకాంబరంలకు నామినేషన్ పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారులు మాట్లాడుతూ ఎన్టీపీసీ ఆర్యవైశ్య సంఘం ఎన్నికల నిర్వహణ కోసం పోటీ చేయాలనుకునే వారి నుండి నామినేషన్లు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ఆగస్టు పదకొండు, పన్నెండు తేదీలలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్లు స్వీకరించబడతాయని, పదమూడో తేదీన నామినేషన్లు ఉపసంహరించుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. అలాగే పదిహేడున ఎన్నికలు జరుగుతాయని తెలిపారు. ఒక మంచి వాతావరణంలో ఎన్నికలు జరుపుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీపీసీ ఆర్యవైశ్య కుల సభ్యులు గాదంశెట్టి రాజు, పబ్బ వెంకటేశ్వర్లు, రావికంటి ఈశ్వర్, రావికంటి హరీష్, వీరకుమార్, చంద్రశేఖర్, గాదంశెట్టి చిట్టి, రమేష్, నూకా అశోక్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగానే రాష్ట్రంలో సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు జరుగుతాయని పొన్నం స్పష్టం చేశారు. ముస్లిం రిజర్వేషన్ల అంశాన్ని తమ ప్రభుత్వం ఎక్కడా ప్రస్తావించలేదని ఆయన పేర్కొన్నారు. శనివారం గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడి ఆయన స్థానిక సంస్థల ఎన్నికలపై జరుగుతున్న ప్రచారంపై వివరణ ఇచ్చారు. అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లును ప్రవేశపెట్టినప్పుడు బీజేపీ నేతలు మద్దతు పలికారని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు ఆ పార్టీ కావాలని ఎన్నికలను అడ్డుకునే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. ముస్లింలకు రిజర్వేషన్లు కల్పిస్తున్నామంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఇప్పటికైనా కుట్రలను మానుకొని బీసీలకు న్యాయం చేయాలని ప్రతిపక్షాలను కోరారు. దేశ రాజధాని ఢిల్లీతో పాటు దాని పరిసర ప్రాంతాలైన నేషనల్ క్యాపిటల్ రీజియన్లోని వీధి కుక్కలను షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. వీధి కుక్కల బెడద, కుక్క కాటు, రెబీస్ వంటి కారకాల వల్ల మరణాలు పెరుగుతుండడం వల్ల ఆందోళన వ్యక్తం చేస్తూ ఈ ఆదేశాలు జారీ చేసింది. ఈ సమస్యను తీవ్రంగా పరిగణించిన సర్వోన్నత న్యాయస్థానం ఢిల్లీ ఎన్సీఆర్లో ఉన్న అన్ని వీధి కుక్కలను గుర్తించి వారంలోపు తరలించాలని సూచించింది. ఈ సందర్భంగా కోర్టు చేసిన వ్యాఖ్యలు ప్రజల ఆందోళనను ప్రతిబింబించాయి. ముఖ్యంగా రేబీస్తో చనిపోయిన వారిని ఎవరు తిరిగి తీసుకువస్తారని కోర్టు ఘాటుగా ప్రశ్నించింది. వీధి కుక్కల బెడద కేవలం ఇక ఇబ్బందికరమైన అంశం మాత్రమే కాదని, అది ప్రజల ప్రాణాలను ముప్పు కలిగించే తీవ్రమైన ప్రజా భద్రతా సమస్య అని సుప్రీంకోర్టు పేర్కొంది. రైతుల సంక్షేమానికి సహకార బ్యాంకు ఉపయోగపడాలని రాష్ట్ర IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. కమాన్పూర్ మండల కేంద్రంలో అరవై ఐదు లక్షలతో నిర్మించిన నూతన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనం, డెబ్బై తొమ్మిది లక్షలతో నిర్మించిన జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ భవనాలను కరీంనగర్ డీసీసీబీ చైర్మన్ కొండూరి రవీందర్రావు, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, కమాన్పూర్ పిఏసిఎస్ చైర్మన్ ఇనగంటి భాస్కర్ రావులతో కలిసి మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో గత సంవత్సర కాలంలో రైతు సంక్షేమం దిశగా రాజీ లేకుండా చర్యలు చేపట్టామని అన్నారు. జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో డిపాజిట్లకు కస్టమర్లకు అన్ని రకాల సౌకర్యాలు ఉండే విధంగా భవనాలను నిర్మించడం జరిగిందన్నారు. పేద ప్రజలకు ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలను వారికి చేర్చేందుకు బ్యాంకులు ఉపయోగపడతాయని అన్నారు. కరీంనగర్ డీసీసీబీ చైర్మన్ రవీందర్ రావు మాట్లాడుతూ కమాన్పూర్ సహకార బ్యాంకులో డెబ్బై రెండు శాఖలు ఉంటే ముప్పై రెండు భవనాలు నిర్మించుకోవడం జరిగిందని, సహకార సొసైటీ ద్వారా కూడా భవనాలు బ్యాంకుకు అద్దెకు ఇవ్వడం జరుగుతుందని అన్నారు.
ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా వ్యవసాయ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరి ఈరోజు గత సంవత్సరంన్నర కాలం నుంచి రైతులకు సంబంధించిన సంక్షేమం విషయంలో
ఓకేనా కిరణ్?
ఎక్కడ కూడా రాజీ లేకుండా వారిని ఇంకా బలోపేతం చేయడానికి ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఇలాంటి సహకార బ్యాంకులు కూడా రాబోయే కాలంలో పక్షాన ప్రజలందరికీ, ప్రత్యేకించి సహకార సంఘ సభ్యులందరికీ కూడా మరి బ్యాంకులకు సంబంధించిన ఆర్థిక లావాదేవీల విషయంలో వారికి అందుబాటులో ఉంచే కార్యక్రమ భాగంలోనూ ఈరోజు బ్యాంక్ ఏర్పాటు చేసుకున్నాం. రవీందర్రావు గారు రెండు వేల ఐదులో ఈ సహకార బ్యాంకుకు సంబంధించిన అధ్యక్షుడిగా ఈ జిల్లాలో మళ్ళీ అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు జాతీయ స్థాయిలో కూడా అధ్యక్షుడిగా ఉన్నారు. ఒక మంచి పాజిటివ్ దృక్పథంతో సిస్టమేటిక్గా క్రమశిక్షణతో బ్యాంకు బ్యాంకు సహకార సంఘాలు నడపటంతో ఈరోజు అన్నీ కూడా పరిపుష్టంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఒక మంచి విశాలంగా నిర్మించిన ఈ భవన నిర్మాణం ఇక్కడికి వచ్చే డిపాజిటర్లు కానీ, లేకుంటే ఇక్కడికి వచ్చే అకౌంట్ హోల్డర్స్ కానీ, బ్యాంకు లావాదేవీలకు సంబంధించి ప్రభుత్వం ఎప్పుడైనా మరి వారికి అందించాల్సిన సంక్షేమ కార్యక్రమాలను కూడా బ్యాంకులు ఉపయోగపడాలి, ఈ వ్యవస్థలు ఉపయోగపడాలి. ఈ వ్యవస్థకు వచ్చినప్పుడు ఒక రెస్పెక్ట్, ఒక డిగ్నిటీ, ఒక గౌరవం ఇచ్చే ఒక మంచి ప్రాంగణంగా ఉంచాలని ఆలోచన చేసి ఈరోజు కమాన్పూర్లో కూడా అదే గత సంవత్సర కాలం నుంచి కూడా ఇక్కడ ఉన్న మా మిత్రులందరూ కూడా దీని పరంగా ఆలోచన చేసి పూర్తి స్థాయిలో నిర్మాణ కార్యక్రమాలు అయినాయి. మరి.
వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు బాగా పండాలని గ్రామస్తులు వింత ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. పూర్వీకుల నుండి వచ్చిన ఆచారం కొనసాగిస్తూ దేవుళ్లకు పూజలు నిర్వహిస్తున్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల బస్వాపూర్ గ్రామంలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో శ్రావణ మాసం ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మూడవ సోమవారం పురస్కరించుకొని స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు బాగా పండాలని కోరుకుంటూ స్వామివారికి సమర్పించిన పాయసం నైవేద్యాన్ని ఆలయం వద్ద ఉన్న పెద్ద గుట్టపై బండపై వేసి ప్రసాదాన్ని నోటితో స్వీకరించారు. ప్రతి సంవత్సరం బండ మీది పాయసం కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, తద్వారా గ్రామంలో వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు బాగా పండుతాయని ఈ ఆచారాన్ని పూర్వీకుల నుండి కొనసాగిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవస్థానం, క్షేత్రం బసవాపురం, గ్రామం కుక్నూరు, మండలం వెల్దుర్తి, జిల్లా మెదక్లో శ్రావణ మాసం పురస్కరించుకొని మూడవ శ్రావణ సోమవారాన్ని పురస్కరించుకొని ఈరోజు మన బసవాపురం గ్రామస్తులు పూర్వం నుండి బండ మీద వర్షాల గురించి బండ మీద పాశం చేసి అందరు గ్రామస్తులు తీసుకుంటారు. ఆ- ఆ పూజ బ్రహ్మాండంగా ఇక్కడ జరిగింది. మరియు ఇక్కడ శ్రావణ ప్రతి శ్రావణ సోమవారం నాడు ఆ, మహా అన్నదాన కార్యక్రమం మరియు ప్రతి సోమవారం అఖండ భజన జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి చేసుకుంటూ, ఆ, ఈ సంవత్సరము సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలు బాగా పండి అందరూ స్వామివారి దయతోటి సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి వారిని మనసారా వేడుకుంటూ ఇట్టి.
ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ జోక్యం పెరిగిపోతుందని, అసలు మెడికల్ కళాశాలకు ప్రిన్సిపల్ కాకుండా ఆసుపత్రికి సూపరింటెండెంటా అని ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం ప్రశ్నించారు. రామగుండం మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో సోమవారం మెడికల్ కళాశాల ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ రామగుండం మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ వారంలో మూడు రోజులు మాత్రమే కళాశాలకు వస్తున్నారని, మిగతా రోజులు సంగతి మాకు తెలియదని విద్యార్థులు చెప్పారని ఆయన అన్నారు. ప్రధానంగా విద్యార్థులకు పాఠాలు బోధించడానికి సరిపడు ప్రొఫెసర్లు లేనప్పటికీ ప్రిన్సిపల్గా పాఠాలు బోధించకుండా, ప్రొఫెసర్ల కొరతపై దృష్టి పెట్టకుండా విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేసే విధంగా వ్యవహరిస్తున్నారని ఆయన అన్నారు.
రామగుండం మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కళాశాల ఎదుట నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి ప్రిన్సిపాల్ గారే వారానికి మూడు రోజులు హాజరవుతుంది, వారానికి మూడు రోజులు గై హాజరవుతుంది. అసలు విద్యార్థులకు ఏం సందేశం ఇద్దామనుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మనకు మన మెడికల్ కళాశాలలో ప్రొఫెసర్ల కొరత ఉన్నప్పటికీ దాన్ని ఏం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఈమె అసలుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు మన మెడికల్ కళాశాలకు ప్రిన్సిపాల్నా, దవాఖానా మన ప్రభుత్వ దవాఖానా సూపరింటెండెంట్ అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించమంటే ప్రభుత్వ దవాఖానలో పోయి అక్కడ పెత్తనం చెలాయించడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది దళిత సిబ్బందిని కూడా తొలగించడం జరుగుతూ ఉంది. అసలుకు ఈమె ఎక్కడ ఏం పని చేస్తుందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాము. ప్రభుత్వం కూడా ఇలాంటి ఇలా వ్యవహరిస్తున్నటువంటి ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో మన రామగుండం మెడికల్ కళాశాలను చరిత్రలో నింపాల్సింది పోయి ఈమె నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. కావున ఈ అడ్డదారులో పోయేటువంటి ప్రిన్సిపాల్పై వెంటనే చర్యలు తీసుకొని ఈమెను సస్పెండ్ చేయాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా హెచ్చరి.
పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం మూరుమూరు గ్రామంలోని మోడల్ ఆదర్శ అంగన్వాడీ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జాతీయ నూలి పురుగుల దినోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సెక్టార్ సూపర్వైజర్ అంజలి మాట్లాడుతూ నూలి పురుగుల దినోత్సవం పురస్కరించుకొని ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాన్ని మా అంగన్వాడీ కేంద్రంలో ఒక సంవత్సరం నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు వారికి నూలి పురుగుల నిర్మూలన కోసం నూలి పురుగుల మందులు వేయడం జరిగింది. అలాగే ఈ నూలి పురుగులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వారికి వివరించడం జరిగింది.
జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవము పురస్కరించుకొని మురుమూరు అంగన్వాడీ కేంద్రంలో కార్యక్రమము గ్రామ పంచాయతీ కార్యదర్శి కమలా మేడం గారు మరియు సెక్టార్ సూపర్వైజర్ అంజలి మేడం గారు, పిఎస్సి ఏఎన్ఎం మరియు సబ్ సెంటర్ ఏఎన్ఎం అన్నపూర్ణ గారు ఆధ్వర్యంలో తల్లులను సమావేశపరిచి నులి పురుగులతోని నివారణ గురించి అవగాహన చేసినాము. తదనంతరము పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలకు గోళీలు వేసి పంపిణీ చేసినాము. చిన్నపిల్లలకు చెంచాలో నీరు పోసి గోళీ వేసి కరిగించి వారికి తాగిపించినాము. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు జ్యోతి, స్రవంతి, శిరీష, పుష్ప, మా కమిటీ సభ్యులు లాస్య, లావణ్య, అనూష, మా ఆయా లక్ష్మి, ప్రీ స్కూల్ పిల్లలు అందరూ పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి చూద్దాం. రైతుల సంక్షేమానికి సహకార బ్యాంకులు ఉపయోగపడాలి సూచించిన రాష్ట్ర మంత్రివర్యులు డి శ్రీధర్ బాబు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంలో పాల్గొన్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్.
సింగరేణిలో బొగ్గును వెలికి తీయడానికి అయ్యే ఖర్చును తగ్గించుకోవాల్సిన అవసరం ఉందన్న R G one G M Lalit Kumar. Ramagundam N T P C Aryavysya సంఘం అధ్యక్ష పదవికి నామినేషన్ వేసిన రావికంటి వరప్రసాద్. ఇది వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.